అర్గుల్ రాజారాం గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని దళిత సంఘాల ఆధ్వర్యంలో కూడా మేము వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి అయినా అరుగుల్ రాజారాం అయినప్పటికీ ఒక అరుగులకే పరిమితం కాకుండా యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక గ్రామాలకు ఒక కరెంటు మంత్రిగా ఎన్నో దాదాపుగా ఉదాహరణకు శ్రీకాకుళం జిల్లాలో ఒక అడవి ప్రాంతంలో దాదాపు నెల రోజులు అదే అడవి ప్రాంతంలో ఉండి పోల్స్ కరెంటు పేద వర్గాలకు అందించిన చరిత్ర అరుగుల రాజారాంది. మరి అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై నాలుగు మధ్యలో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు దళిత విద్యార్థుల కోసం అనేక హాస్టళ్లు స్థాపించి మరి ఆర్మూర్లో కూడా ఈరోజు బాయ్స్ స్కూల్ పక్కన నిర్మించినటువంటి హాస్టల్ ఆయన యొక్క చలవాలనే జరిగింది. మరి అంతేకాకుండా ఆయన ప్రవేశపెట్టినటువంటి అనేక సోషల్ వెల్ఫేర్ హాస్టల్ లోపల ఈరోజు చదువుకున్న విద్యార్థులు డాక్టర్లు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఎంతోమంది ఎదిగారు. మరి దీనికి అంతటికీ ఆయన యొక్క చొరవ ఎంతో గణనీయమైనది అని చెప్పేసి స్పష్టం చేస్తూ, మరి నేను కూడా అరుగులు ప్రాంత నివాసునే కాబట్టి మా యొక్క నాయకుడిగా మేము ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
స్వర్గీయ రాజారాం గారి వందవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి స్మరించుకోవడం జరిగింది. ఆయన ఒక అరుగుల్ గ్రామంలో మామూలు వ్యవసాయ కుటుంబంలో జన్మించి ఎమ్మెల్యేగా ఇరవై ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు మినిస్టర్లుగా సీఎం స్థాయి వరకు ఎదిగినంటే ఆయన కృషి చాలా గొప్ప. ఇది రాజకీయాల్లో ఆయన బీసీ నాయకుడుగా, బడుగు బలహీన వర్గాల నాయకుడుగా, బడుగు బలహీన ప్రజల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. ఆ రోజు ఆయన ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ కూడా కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన్ని స్మరించుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా స్వర్గీయ రాజారాం గారి సేవలు మరువలేని. ఆయన జయంతి వర్ధంతిని ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటూ ఆశ సాధన కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసింది.
ఈరోజు స్వర్గీయ మాజీ మంత్రి, ఈ జిల్లాకే రాజకీయాలు నేర్పిన వ్యక్తి, ఈ జిల్లాల ప్రజలందరూ కరెంటు మంత్రిగా పిలువబడే అర్గుల్ రాజారాం గారి యొక్క వంద సంవత్సరాల జయంతి, శత జయంతి సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులతో పాటు ఇక్కడున్న అందరికీ వారికి నివాళులు అర్పించి వారిని స్మరించుకోవడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. వంద సంవత్సరాల తర్వాత కూడా రాజారాం గారి ఆశయాల కోసం మేము ఇంతమంది వారి ఆశయ సాధనకు పనిచేసేందుకు మేము ముంగట్టున్నాం. ఎందుకంటే వారు ఏదైతే ఆశయించిండ్రో బడుగు బలహీన వర్గాలకు, నిమ్న స్థాయి ప్రజలకు ఏదైతే చేయాలని ఉన్నదో దాన్ని మేము ఆ ఒరవడిగా ముంగడు తీసుకుపోతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ వారి ఆశీస్సులు, వారి ప్రేమ మా పైన ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ వారికి మళ్ళొక్కసారి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా వారు ఇక్కడ కావడం కూడా సంతోషం కనుక ఈ ఆర్మూర్ పట్టణంలో నడిబొడ్డున వారి విగ్రహానికి పూలమాలలు వేసి వారిని స్మరించుకోవడం జరిగింది.
ఆయన అరు- అరుగుల్లో బీద కుటుంబం కుటుంబంలో జన్మించారు, రైతు కుటుంబంలో. దాని నుంచి చాలా పైకి వచ్చిండ్రు. ఆయన కష్టపడి పైకి వచ్చిండ్రు. మాకు మాకు కూడా అదే నేర్పారు, మనం కష్టపడి పైకి వచ్చాము, మనం అంతే ఉండాలి అని చెప్పేవాళ్ళు. ఆయన ఏ శాఖ చేసినా అన్నిట్లో డెవలప్మెంట్ బాగుంది. ఆయన జ్ఞాపకార్థం అంతే. ఆయన వంద ఏళ్ళకు రావడం అనేది ఇక మాకు మనసులో కొంచెం బాధగా ఉంది, సంతోషం కూడా ఉంది.
ఫస్ట్ ఎంటర్లో పాలిటిక్స్ అయినప్పుడు ఆయన సోషలిస్ట్ లీడర్, అంటే కాంగ్రెస్లో అప్పటికి ఇంకా కాంగ్రెస్లో జాయిన్ కాలేదు. తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు వచ్చి తనని కాంగ్రెస్లో జాయిన్ కమ్మని చెప్తే అప్పుడు తను కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. తర్వాత అప్పటి నుంచి కంటిన్యూస్ అప్పుడు నెహ్రూ గారు అర్గుల్కి వచ్చారు. అప్పుడు అర్గుల్కి వచ్చినప్పుడు అప్పుడు ఆహ్వానించబడింది ఆ నెహ్రూ గారు రాజారాం గారిని, మీరు సోషలిస్ట్ పార్టీగా కాదు, మీరు కాంగ్రెస్లో ఉండాలి అని చెప్తే అప్పుడు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి తను కాంగ్రెస్ నుంచి రిప్రజెంట్ చేస్తూ బాల్కొండ నియోజకవర్గం నుంచి కంటిన్యూస్గా almost twenty five to thirty years ఎమ్మెల్యేగా ఉండి, అదే పది సంవత్సరాలు మంత్రిగా ఉండి, ఫస్ట్ మంత్రిగా హ్యాండ్లూమ్ మినిస్టర్గా చేప మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దాని తర్వాత power minister and sports minister ఉండే, తర్వాత finance minister and power and sports ఉండే. సో మొత్తం ఇన్ని శాఖలు ఆయన కంటిన్యూస్గా నిర్వర్తించి మంచి అట్టడుగు వర్గ వారికి పైకి రావాలని ఆయన కోరిక ఉండే. బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాలు అందరినీ పైకి తీసుకురావాలని చాలా కోరిక ఉండే అన్నది. సో అతను శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంకి ఆల్మోస్ట్ కరెంటు కూడా ఇవ్వబడినది చాలా మటుకు. సో అందుగురించి ఆయన ఆయన he was one of the best B C leader అని చాలా మంది అంటారు. ఎందుకంటే ఆయన ఆయన బీసీ వర్గాలను పైకి తీసుకురావాలని చాలా కోరిక ఉండే సో పాలిటిక్స్లో. సో అట్లా ఆయన చాలా ఇందిరాగాంధీకి అత్యధికమైన క్లోజ్గా బాగా ఉండేవారు. ఆ ఇందిరాగాంధీ కూడా తనని బాగా ఇష్టపడేవారు తనప్పుడు. అప్పుడు వారు ఉన్నప్పుడు అంత మంచి మంచి పెద్ద పెద్ద లీడర్ ప్రణబ్ ముఖర్జీ అట్లాంటి వారు కూడా తన కింద జూనియర్గానే ఉండే. సో అప్పుడు స్వరణ్ సింగ్ వాళ్ళందరూ మంచి మంచి కేసీ పంత్ పంత్ వంటి లీడర్లు అందరూ తనతో పాటు పనిచేసేవారు. సో ఆయన మొత్తం శాఖలు నిర్వర్తించినప్పుడు మాత్రం చాలా మంచి పేరు తెచ్చుకొని మంచి పోర్ట్ఫోలియో కూడా మంచి వెన్ను వెన్నుట్టుగా ఉంటూ మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు. So this is about the Rajaram గారి చరిత్ర. ఆయన మంచి లీడర్గా ఎదగడం దానికి చే చేయబడినది.
ఆయన బీసీ లీడరు. అలా ఆల్రెడీ ఆయన మినిస్టర్లో నైన్ ఇయర్స్ ఉండే కాంగ్రెస్ గవర్నమెంట్లో. అయితే ఆయన ఆశయాలు ప్రజలకు చాలా చేయాలని ఉండే, మాకు కూడా అదే ఉద్దేశం ఉంది.